Praise the lord. ఈరోజు వాగ్దానం: ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టుతుని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. కీర్తనలు 118:5. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తన భక్తుని ద్వారా దేవుడు తెలియజేస్తున్నటువంటి ఒక చక్కని మాట, ఇరుకులో ఉన్నటువంటి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు విశాల స్థలమునందు దేవుడు నాకు ఉత్తరం ఇచ్చాను అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మానవుడి జీవితంలో ఇరుకులు అనేటువంటి సర్వసాధారణం. అయితే ఇరుకులు, ఇబ్బందులు అనేటువంటి మానవుని జీవితంలో రావడానికి గల కారణం పాపం. ఎందుకు అనంటే బైబిల్లో దావీదు భక్తుడు తెలియజేస్తాడు ఒక సందర్భంలో, నేను మిక్కిలి ఇరుకులో ఉన్నానంటాడు. దానికి కారణం అతడు చేసినటువంటి పాపమే. పాపమును బట్టే మనం ఇరుకుల్లో పడతాం, ఇబ్బందుల్లో పడుతూ ఉంటాం. అయితే ఈరోజు నువ్వు ఏ ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్నటువంటి మాట, నువ్వు దేవుని యొక్క సన్నిధానంలో నీ ఇరుకులో నుండే మొరపెడితే విశాల స్థలంలోనికి నిన్ను నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక మనందరం కూడా మొరపెట్టి విశాల స్థలంలోనికి నడిపించబడదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.